నమస్కారం అండి, భక్తి ఆన్లైన్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పటి వరకు మన యూట్యూబ్ ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వారు సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేసి ఆ తరువాత బెల్ సింబల్ను ట్యాప్ చేయండి. ఈ వీడియోలో ముఖ్యంగా ఉపవాసం ఉన్నవారు ఎప్పుడు వారి దీక్షను విరమించి ఏ రోజు భోజనం చేయాలి, ఈ సందేహాన్ని చాలామంది అడిగారండి. అందుకే మీకోసం నేను ఈ వీడియోలో మీ సందేహాలు నివృత్తి చేస్తున్నాను. ముందుగా ఉపవాసం గురించి కొంచెం క్లియర్గా తెలుసుకుందాం. మీరు ఉపవాసం ఉన్నారు కదండి, అష్టమి వరకు ఉపవాసం ఉన్నారంటే ఉదయం మధ్యాహ్నం పాలు పళ్ళు తీసుకుంటూ రాత్రి ఏదో ఒక ప్రసాదాన్ని తీసుకుంటున్నారు. అంటే నవమి రోజున కుమారీ పూజను చేసిన తరువాత, కుమారీ పూజ అంటే మేము బట్టలు ఇవ్వలేమండి అని అంటున్నారు. కుమారీ పూజ అంటే ఏమీ లేదండి, మన స్తోమత కొద్దీ అంటే ఒక అమ్మాయిని ఇంటికి పిలుస్తాము. 9 సంవత్సరాల లోపు ఉన్న పాపని పిలిచి అమ్మ ఆ పాప కాళ్ళు కడిగి పసుపు రాసి పారాణి పెట్టి పాపకు గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి ఒక కుర్చీలో కూర్చోబెడతాము. ఆ అమ్మ పాదాలకి పువ్వులతో పూజించి ఏదైనా తీపి పదార్థం ఇంట్లో మనం ప్రసాదం వండుతాం, అదైనా పర్వాలేదు, ఇంకా లేకపోతే ఒక చాక్లెట్ అయినా ఆ అమ్మాయికి తినిపించి పాపకు కూడా చేతికి పువ్వులిచ్చి హారతి ఇవ్వాలి. తనకు ఏదో ఒక కానుక అంటే బొట్టు బిళ్ళలో లేదా రబ్బరు ప్యాకెట్టో లేదా తనకు ఉపయోగపడే పెన్నో పుస్తకమో ఏదో ఒకటి గిఫ్ట్గా ఇవ్వాలి. మీరు ఇన్ని రోజులు నవరాత్రులు చేశారు కదండి, అమ్మకు ఎంతో ఇష్టమైన కుమారి పూజను కూడా చేస్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అమ్మ ఇంకా తొందరగా మీకు కుమారి పూజ అయిన తర్వాత మీరు మధ్యాహ్నం అమ్మకు పెట్టిన పానకాన్ని తాగి ఆ రోజు ప్రసాదంగా పులిహోర చేస్తారు కదండి, ఆ పులిహోర తినవచ్చు. అలాగే రాత్రికి కూడా ప్రసాదం మీరు తీసుకోవచ్చు. నవమి రోజు కొంచెం ఉపవాస దీక్షను విరమించుకున్నట్టే. కానీ దశమి రోజున అమ్మవారికి మధ్యాహ్నం మనం అంటే ఉదయాన్నే మనం పూజ అయిన తర్వాత అమ్మవారికి భోజనం పెట్టి ఆ రోజు చాలా నైవేద్యాలు పెడతాం కదండి. పెట్టిన తరువాత అమ్మ కడుపు చల్లదనం అయిన తర్వాత ఇప్పుడు మీరు భోజనం చేయండి. అంటే అమ్మ నా ఉపవాసాన్ని ఈరోజు విరమించుకుంటున్నాను తల్లి అని చెప్పి దశమి రోజు మధ్యాహ్నం మీరు భోజనం చేయవచ్చు. రాత్రి మళ్ళీ ఏదైనా టిఫిన్ తినండి.